ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షకుల నమస్కారం తెలియజేస్తూ, దక్షిణామూర్తి నమస్కారం తెలియజేస్తూ మనం ఈరోజు గురుగ్రహ ప్రభావం గురించి తెలుసుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరము గురుడు ఒక్కొక్క రాశిలో సంచారం ఉంటుంది. ఇప్పుడు వర్తమానంలో ఈ గురుడు మే వృషభ రాశి నుండి మిథున రాశిలో మే పదిహేనవ తారీఖు నాడు ప్రవేశిస్తున్నాడు. మళ్ళా ఒక సంవత్సర కాలం ఆయన మిథున రాశిలో ఉంటారు. ఒక సంవత్సర కాలం కర్కాటక రాశి, ఒక సంవత్సర కాలం సింహరాశి, తర్వాత కన్యారాశి. ఇలా గురుడి యొక్క సంచారం పన్నెండు రాశుల్లో పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు. ఆయన మొత్తం శని సంచారం పన్నెండు రాశిలో తిరగడానికి ముప్పై ఏళ్ళు పడుతుంది. అంచేతనే ఏళ్ళనాటి శని ముప్పై ఏళ్ళకి వచ్చిందిరా అంటారు. జీవితంలో రెండు సార్లు వస్తుంది, మూడోసారి తప్పనిసరి అయితే వస్తుంది. ఇది శని సంచారం. గురుడు అలా కాదు, ప్రతి ఏడాది మారుతూ ఉంటాడు. ఈయన సింహరాశిలో వచ్చినప్పుడు మనకి గోదావరి నది పుష్కరాలు, కన్యలో వచ్చినప్పుడేమో కృష్ణానది పుష్కరాలు, ఈ విధంగా ఉంటాయి. ఈ యొక్క గురుడు ప్రతి ఏడాది మారడం ద్వారా అంటే ప్రధానమైనటువంటి గురుశనులు ఇద్దరూ ప్రతి జాతకాన్ని మారుస్తారు. శని ధర్మ మార్గాన్ని, ఆర్థిక డెవలప్మెంట్స్ని చాలా చాలా పనులు శని చేస్తాడు. అలాగనే గురుగ్రహ ప్రభావం కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు, మన యొక్క అభివృద్ధి, పబ్లిక్ రిలేషన్స్ ఇవన్నీ కూడా గురుగ్రహం మనకి తప్పనిసరిగా చేస్తుంది. అంచేత గురుగ్రహ ప్రభావం ఉండాలి. గురుడి యొక్క అనుకూలత మనకు ఉన్నట్లయితే మనం తప్పనిసరిగా విజయం సాధించవచ్చు. ఒక పదవీ యోగం, ఒక ఉన్నతాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, వివాహం, సంతానం, సర్వ సౌఖ్యాల్ని, పబ్లిక్ రిలేషన్ని సమాజంలో ఒక మంచి వ్యక్తిగా నిలబెట్టాలి అంటే గురుగ్రహ ప్రభావం ఉండాలి. అటువంటి గురుగ్రహ ప్రభావం ప్రతి వ్యక్తికి ఉండాలి, ప్రతి ముహూర్తానికి ఉండాలి, ప్రతి సమయానికి ఉండాలి. అటువంటి సమయంలోనే మనం ఏ పని చేసినా ముఖ్యమైన పనులు చేయాలి అన్నారు. మరి ఈ గురుడు మారడం ద్వారా ఏ రాశుల వారికి అభివృద్ధి ఉంది, ఏ రాశుల వారికి ఇబ్బంది ఉంది అన్నట్లయితే, ఈ గురుడు మిథున రాశిలో సంచారం ఉండడం వల్ల, మిథున రాశిలో ఉంటే మనకి రెండవ రాశి అంటే వృషభ రాశి వారికి మిథున రాశి రెండవది అవుతుంది. అంచేత వృషభ రాశి వారికి చాలా యోగాన్ని ఇస్తాడు ఈ గురుడు.
ఇంకా పంచమ రాశి కుంభరాశి వారు పాప ఐదు సంవత్సరాల నుండి ఏనాడు శని ప్రభావం పొందుతూ ఇప్పుడే కుంభరంలోకి మీనంలోకి శని వెళ్ళాడు. వారికి పంచమంలో గురుడు వారికి మంచి యోగాన్ని ఇస్తాడు. సప్తమ స్థానం ధనుర్రాశి వారికి సప్తమం, వారికి మంచి యోగాన్ని ఇస్తాడు. నవమం ఎవరికి? తులారాశి. తులారాశి వారికి గురుగ్రహ ప్రభావం నవమం. ఏకాదశం అదెవరికి అంటే సింహరాశి వారికి. అంటే మనకి ఈ గురుగ్రహ అనుకూలత వృషభ రాశి వారికి ద్వితీయం రెండో స్థాన గురుడు, సింహరాశి వారికి ఏకాదశ స్థాన గురుడు, తులారాశి వారికి భాగ్యస్థాన గురుడు అంటే తొమ్మిదో స్థాన గురుడు, ధనుర్రాశి వారికి సప్తమ స్థాన గురుడు, కుంభరాశి వారికి పంచమ స్థాన గురుడు, వృషభ రాశి వారికి ద్వితీయ స్థాన గురుడు. ఈ విధంగా వృషభ, సింహ, తుల, ధనస్సు, కుంభము ఈ ఐదు రాశుల వారికి గురుడి యొక్క ప్రభావం ఈ మారడం ద్వారా చాలా యోగాన్ని ఇస్తుంది. మరి ఏమవుతుంది ఐదు రాశులకి అంటే గురుడు కుటుంబ విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాల్లో, పబ్లిక్ రిలేషన్లో మంచి యోగాన్ని ఇస్తాడు. ముఖ్యంగా విద్యార్థులకి చక్కని విద్యనిస్తాడు. రాజకీయ నాయకులకి పబ్లిక్ రిలేషన్స్ ఉంటాయి. వ్యాపారస్తులకి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహాది ప్రయత్నాలు యోగిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం బాగుంటుంది. ఈ విధంగా గురుడు ఇవ్వలేనిది ఏమన్నది చెప్పండి. గురుగ్రహం అంటే దేవతలకు గురువైన బృహస్పతి మనకు అనుకూలంగా ఉన్నప్పుడు సర్వత్రా విజయం మన వెంటే ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మరి అనుకూలంగా లేని వారే అంటే మిగిలిన రాశుల వారే చెప్పాలంటే. అయితే అదలాగే అంటే మరి మిథునంలో గురుడుంటే ఆ జన్మరాశికి పెద్ద అనుకూలం కాదు. కర్కాటక రాశి వారికి ఏమో వీస్థాన గురుడు అంటే ఉపయోగం లేదు. మరి అంటే మనం చూసినట్లయితే అంటే సింహరాశి వారికి చూసినట్లయితే ఏకాదశి గురుడు యోగాన్ని ఇస్తాడు. కన్యారాశి వారికి దశమ గురుడు సామాన్యమైన ఫలితాలు. వృశ్చిక రాశి వారికి అష్టమ గురుడు, మకర రాశి వారికి షష్ఠ గురుడు, మీనరాశి వారికి చతుర్థ గురుడు, తులారాశి వారికి తృతీయ గురుడు. అంటే మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, మరలా చెప్పాలి అంటే మీకు మీనరాశి, మకర రాశి, ఈ రాశుల వారందరికీ కూడా గురుగ్రహ ప్రభావం సామాన్యంగా అయిన ఫలితాలు ఉంటుంది. మరి వీరు తప్పనిసరిగా ఈ గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి? తన గురువు గారికి, ఇంటి బ్రహ్మగారికి చక్కని పంచుల చాపు తెల్లని వస్త్రాన్ని దానం చెయ్యాలి. పీతాంబరాన్ని దానం చేయమన్నారు, పట్టు వస్త్రాన్ని దానం చేయమన్నారు. పదివేల రూపాయలు పంచి నేను అంతే. అలా చేస్తే గురుగ్రహ బలం ఉంటుంది. అంచేత తెల్లని వస్త్రము, పట్టు వస్త్రాన్ని చక్కగా తన గురువుకి దానం చెయ్యాలి. ఆయన సంతోషపడాలి. ఇది ఎవరికో దోవపోయేవాడికి ఇవ్వమని అర్థం కాదు. ఇంకా రెండోది, ప్రతి గురువారము శనగల్ని, మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టడం, బ్రాహ్మణుడికి దానం చేయడం చాలా మంచిది. దానం చెయ్యాలి, లేదా మొలకెత్తిన శనగలు ఆవుకు పెట్టాలి. ఇది రెండోది. స్వీట్ పదార్థాన్ని ఎక్కువగా పెట్టడం. ఎక్కడైనా ఫంక్షన్స్ ఇవి జరిగినప్పుడు చక్కని బూర్లు అంటే బెల్లము శనగపప్పు, బొబ్బట్లు శనగపప్పు బెల్లము, ఇటువంటి ఎక్కువగా మనం వినియోగం చేయాలి, దానం చేయాలి. శుభ్రంగా అందరికీ బొబ్బట్లు వేయండి అని చెప్పి ఆ సామాను మనం కొనివ్వాలి, బూర్లు వేయమని చెప్పి మనం ఇవ్వాలి, మిఠాయిలు వేయటమని చెప్పాలి. ఈ శనగపిండితో చేయబడిన మైసూరు పాకం, మిఠాయిళ్ళు, ఎక్కువ శనగలు, శనగ సంబంధమైనటువంటి దానిని దానం చేయడం, తద్వారా పంచదారని దానం చేయడం, ఇవన్నీ కూడా చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తాయి. ఈ విధంగా ఈ బాగోలేనటువంటి మనం చెప్పిన ఈ రాశుల వారు ఈ రకమైన దానం చేయడం ద్వారా వారు సమాజంలో ఏదైతే కోరుకుంటున్నారో, వారి యొక్క మనోవాంఛ ఏదైతే ఉంటుందో తప్పనిసరిగా మనోవాంఛ వారి విజయాన్ని సహాయం అందిస్తుంది. వారి విజయం పొందడానికి ఇది ముఖ్య కారణమవుతుంది. ఆ గురుడి యొక్క అనుగ్రహం ఉంటుంది తప్పనిసరిగా. గురు గ్రహం అనుకూలంగా ఉండాలి అంటే సమాజంలో ఉన్నటువంటి ఉన్నతమైన గురువుల్ని దర్శించడం, శివక్షేత్రాలు అరుణాచలం మొదలుగా కలిగిన క్షేత్రాల్ని దర్శించడం, రమణ మహర్షి ఆశ్రమము మొదలుగా కలిగిన వాటిని దర్శించడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి చీడ తొలగి ఉన్నతమైనటువంటి అభివృద్ధి గురుగ్రహం ద్వారా మనం పొందగలుగుతామని తెలియజేస్తూ మళ్ళా మరిన్ని మంచి వీడియోల కోసం మళ్ళా తర్వాత కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.